Hi hello welcome back to our channel. ఈరోజు అయితే అర్జెంట్ బ్లౌజులు ఉన్నప్పుడు తొందరగా ఎలా కటింగ్ చేసుకోవాలో, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో అయితే చిన్న చిట్కా అయితే చెప్తానండి. సో ఇది అయితే గ్లూ అండి. సో ఫెవికాల్, ఇది అయితే మనకి స్టేషనరీ స్టోర్లో అయితే దొరుకుతుంది. సో నేనైతే ఆల్రెడీ లైనింగ్ బ్లౌజ్ అయితే కటింగ్ చేసి పెట్టాను. సో ఇది అయితే నేనైతే ఒక 2 అవర్స్లో చాలా అర్జెంట్ అయితే అంటేనేమో నేనైతే ఇలా చేస్తున్నాను. సో ఇలా లైనింగ్ అయితే కటింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నేను ఇంతకుముందు చూపించిన ఈ గ్లూ అయితే ఉంది కదండి. సో ఈ గ్లూతో అయితే ఈ లైనింగ్ అయితే మనము క్లాత్ పైన, మెయిన్ క్లాత్ పైన అయితే ఇలా సెట్ చేసుకోవాలండి, ఎక్కడ ఏ పార్ట్ వస్తుందనేసి. సో ఈ ఎడ్జెస్ అనేవి ఉన్నాయి కదా, ఈ ఎడ్జెస్ పైన నుంచి అయితే మనము ఈ గ్లూని అయితే అప్లై చేయాలి. ఇలా అప్లై చేసి చూడండి, నేనైతే చాలా లైట్గా అయితే అప్లై చేస్తున్నాను. మరీ ఎక్కువ చేస్తే కూడా కింద ఫ్లోర్కి కానీ అంటుకుంటుంది. అలాగే మళ్ళీ రివర్స్ ఒరిజినల్ సైడ్ అనేది గ్లూ అనేది ఎక్కువగా కనబడుతుంది. సో ఒరిజినల్ సైడ్ గ్లూ అనేది కనబడకుండా ఉండాలంటే సో చాలా తక్కువగా, చాలా లైట్గా అయితే గ్లూ అనేది అప్లై చేయాలి. అలాగే ఈ గ్లూకి అయితే 60 రూపీస్ అండి. చిన్న గ్లూస్కి అయితే 25 రూపీస్ ఏమో ఉంటుంది. సో ఇది చిన్న వాటికంటే ఈ పెద్ద గ్లూ తెచ్చుకుంటే మనకి కూడా కొంచెం బెనిఫిట్గా ఉంటుంది. అలాగే మనకి ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా ఎలా వస్తుంది అనేది అయితే సెట్టింగ్ అయితే చేసుకోవాలి. రైట్ది రైట్ సైడ్, లెఫ్ట్ది లెఫ్ట్ సైడ్, రెండు సేమ్ డైరెక్షన్లో ఉండేట్టు అయితే కరెక్ట్గా చూసుకుని అయితే సెట్టింగ్ అయితే చేసుకోవాలి. సో క్లాత్ని అయితే ఇలా కరెక్ట్గా సెట్ చేసుకొని మెయిన్ క్లాత్ని కరెక్ట్గా ఉంచేసుకొని ఇలాగైతే పేస్ట్ అయితే చేసుకోవాలండి. చూడండి, నేనైతే ఇక్కడ మొత్తం అన్ని ఫ్రంట్ బ్యాక్ అలాగే హ్యాండ్స్ కూడా మొత్తం పేస్టింగ్ అయితే చేశాను. సో ఇక్కడ ఎక్స్ట్రా అనేది ఏం లేకుండా డైరెక్ట్గా మనం ఆల్రెడీ పేస్ట్ చేసేసుకున్నాం కాబట్టి లైనింగ్ ఎలా పేస్ట్ చేసుకున్నామో లైనింగ్ మెజర్తో అక్కడి వరకే అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇలా పేస్టింగ్ అనేది చేసుకుంటే మనకి అయితే క్లాత్, ఇలాంటి క్లాత్లు అయితే చాలా జారుతూ ఉంటాయి కదండి. సో ఈజీగా అయితే మనమైతే స్టిచ్చింగ్ అనేది చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో తక్కువ టైంలో బ్లౌజ్ అనేది అర్జెంటుగా కుట్టి ఇవ్వాలి అన్నప్పుడు ఇలాంటి చిన్న చిట్కా అయితే పాటిస్తే సరిపోతుంది. సో అలాగే బ్లౌజ్ తొందరగా అయిపోతుంది కదా అనేసి అయితే అన్ని బ్లౌజులకి అయితే గ్లూతో అయితే మనం స్టిచ్చింగ్ చేయకూడదు. సో అన్ని బ్లౌజులకి అయితే గ్లూ పెట్టేసామనుకోండి, మనకి ఈ గ్లూ వల్ల బాడీకి సెట్ వచ్చినప్పుడు గ్లూ అనేది బాడీకి అతుక్కుపోతుంది. సో అలా మనకి అలా అతుక్కోవడం వల్ల బ్లౌజ్ అనేది అన్కంఫర్టబుల్గా ఉంటుంది. సో దానికోసం అయితే వీలైనంత వరకు అయితే గ్లూని అవాయిడ్ చేయండి. సో ఇలా అర్జెంట్ అన్నప్పుడు తప్పదు కదండి. సో కంపల్సరీగా మనకి వర్క్ తొందరగా అయిపోయేది చూసుకోవాలి. అలాగే కస్టమర్కి కూడా మనము కంఫర్ట్నెస్ని అయితే ఇవ్వాలి బ్లౌజ్ స్టిచ్చింగ్లో. సో ఇలా డైరెక్ట్గా ఎడ్జెస్ అనే ఎక్స్ట్రా అనేది ఏం లేకుండా ఈ లైనింగ్ ఎడ్జెస్ వరకు ఎంతవరకు ఉందో అంతవరకు కటింగ్ చేసుకుంటే మనకి వర్క్ కూడా చాలా తొందరగా అయిపోతుంది. ఇక్కడ బ్యాక్ పార్ట్ అయిపోయింది. అలాగే ఫ్రంట్ పార్ట్ ఇవన్నీ కూడా కటింగ్ అయితే చేసేసుకుందాము. సో చూసారు కదండి. సో ఈ గ్లూ అయితే పెట్టేసిన తర్వాత వీటిని అయితే ఐరన్ చేయాల్సిన అవసరం ఏం లేదండి. సో ఒక పార్ట్కి గ్లూ పెట్టి ఇంకో పార్ట్కి గ్లూ పెట్టేసరికి ఫస్ట్ పెట్టిన గ్లూ అయితే డ్రై అయిపోతుంది. సో అలా చేసుకుంటూ వన్ బై వన్ అయితే మనం కటింగ్ చేసుకుంటూ అయిపోతుందండి. సో టోటల్లీ అయితే మొత్తము క్లాత్ని అయితే పరిచేసుకొని ఇలా దేన్ని దానికి అయితే ఇండివిజువల్గా గ్లూ అయితే పెట్టేసుకొని మొత్తం టోటల్లీ అయితే పేస్ట్ గ్లూ పెట్టి పేస్ట్ చేసుకునే వారికి ఫస్ట్ పెట్టేసుకున్నది అయితే డ్రై అయిపోతుంది. ఇలా ఒకేసారి కటింగ్ చేసుకుంటే అయిపోతుంది. ఐరన్ చేయాలి అది ఇది అంటే మళ్ళీ అది కూడా మనకి టైం అనేది చాలా వేస్ట్ అయిపోతుంది. సో ఇలా గ్లూ అనేది అర్జెంట్ బ్లౌజ్లకి మాత్రమే పెట్టండి. సో దాన్ని కూడా ఐరన్ చేయాల్సిన అవసరం ఏముండదు. ఎలాగో లైనింగ్ అనేది వాష్ చేసి పెట్టేసుకుంటాం కాబట్టి మనకి అవసరం లేదండి ఐరన్ చేసుకోవాల్సింది. సో కొంతమంది అయితే నేను చూసాను యూట్యూబ్లోనే ఐరన్ అది ఇది అని అయితే చాలా పెద్ద ప్రాసెస్ అయితే చెప్తున్నారు. సో అంత రిస్క్ అనేది ఏమీ అవసరం లేదండి. సో చాలా ఈజీగా అయితే మనం నార్మల్గా బ్లౌజ్ అనేది ఎలా కటింగ్ చేసుకుంటామో అలా కటింగ్ చేసుకుంటే అయిపోతుంది.
సో నేనైతే ఈ blouse cutting and stitching with hemming అయితే 2-1.5 అవర్లో అయితే కంప్లీట్ చేశాను. సో మనకి వీలైతేనే మనము బ్లౌజ్ అనేది తీసుకోవాలి. సో కస్టమర్ ప్రెజర్ చేశారని అయితే బ్లౌజ్ అనేది తీసుకోకూడదండి. మనం చెప్పిన టైం వరకు బ్లౌజు వాళ్ళకి కస్టమర్కి అందించేటట్టు ఉంటేనే బ్లౌజ్ అనేది తీసుకోవాలి. లేదు అంటే స్లోగా కుట్టిస్తాము అనే బ్లౌజులు మాత్రమే తీసుకోవాలి. సో ఇక్కడ బ్లౌజ్ మెయిన్ పార్ట్స్ అయితే కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. ఇలా మిగిలిన మెయిన్ క్లాత్లో అయితే మనకి షేప్ పట్టీలకి అయితే క్లాత్ అనేది స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కటింగ్ చేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ రెండు ఒకేసారి అయిపోతాయి. సో నా ఐడియా కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice.